మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్నగన్పూర్లో రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ వర్ధంతి శుక్రవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి అఖిలపక్షం ఆధ్వర్యంలో కొబ్బరికాయలు కొట్టి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిడిసి మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ అంటరానితనం, అసమానతలు, విపక్షాలపై అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు, కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపిన మహానుభావుడు అంబేద్కర్ అని కొనియాడారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు ఇందిరా ప్రియదర్శిని సందీప్, వడ్ల భారతమ్మ, లక్ష్మీపతి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు సోమ నరసింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మధుసూదన్ రెడ్డి, బీజేపీ నాయకులు హరీష్, పుర్రా ప్రముఖులు వీరారెడ్డి, రవికుమార్, మల్లేశం, దుర్గా దుర్గేష్, నారాగౌడ్, ఈశ్వర్ గౌడ్, సంజీవ్లు, ప్రవీణ్, జింకి నవీన్, నేత సందీప్, ఎరుకల బాబు, పద్మారావు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.